హాయ్ హలో నమస్తే friends, welcome back to S S kitchen. నేను మీ సౌజన్యం. ఈరోజు నేను మీకు డ్రై ఫ్రూట్స్ కోవా లడ్డు ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నానండి. మనం కోవా చేయడానికి పాలని ఎక్కువగా మరిగించే పని కాకుండా చాలా ఈజీగా త్వరగా నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయి ఈ కోవా లడ్డుని ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. ఈ నవరాత్రుల్లో మనకి ఒక్కొక్కసారి ప్రసాదం చేయడానికి టైం సరిపోదు. అలాంటప్పుడు ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి. చేయటం కూడా చాలా ఈజీ, సింపుల్ అండి. చాలా త్వరగా అయిపోతుంది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని ఒక కప్పు పాలను పోసుకుని కాగనిచ్చండి. ఇలా కాగిన పాలలోకి ముప్పావు కప్పు షుగర్ వేసి పాలని మరిగించుకోండి. ఇలా షుగర్ అంతా కరిగి పాలు మరిగిన తర్వాత ఒక కప్పు కస్టర్డ్ పౌడర్ వేసుకుని ఉండలు లేకుండా కలుపుకోండి. మీ దగ్గర కనుక కస్టర్డ్ పౌడర్ లేకపోతే పల్లీలను కానీ జీడిపప్పును కానీ బాదం పప్పును కానీ ఫ్రై చేసి చల్లార్చుకున్న తర్వాత మిక్సీ పట్టుకుని ఆ పౌడర్నైనా వేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా కస్టర్డ్ పౌడర్ వేసుకుని ఉండలు లేకుండా కలుపుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. మనకి కోవా రెడీ అవటానికి చాలా తక్కువగానే టైం పడుతుందండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మనకి కోవా ప్యాన్కి సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అయిన కోవాలోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనిచ్చుకోండి. ఇప్పుడు హాఫ్ కప్పు బాదం పప్పు, జీడిపప్పుని సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. అలాగే ఖర్జూరాన్ని కూడా సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చేతికి నెయ్యిని రాసుకుని మనం చల్లారిన కోవాని చిన్న చిన్న బౌల్స్లా చేసుకుని మధ్యలోకి మనం కట్ చేసుకుని డ్రై ఫ్రూట్స్ని పెట్టుకుని ఉండల్లా చేసుకుని పక్కన పెట్టుకోండి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని టూటీ ఫ్రూటీస్తో డెకరేట్ చేసుకుంటే ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే కోవా డ్రై ఫ్రూట్స్ లడ్డు రెడీ. అంతేనండి, చేయటం కూడా చాలా ఈజీ, సింపుల్ అండి. ఇలా రెడీ చేసుకున్న మనకి ఈ కోవా లడ్డు అనేది పది పదిహేను రోజుల వరకు పాడైపోకుండా ఉంటుంది. టేస్ట్ కూడా అలానే ఉంటుంది, చాలా బాగుంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా ఉండే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ బాక్స్లోకి కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. స్వీట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇలా రెడీ అయిన లడ్డూని నవరాత్రి రోజు అమ్మవారికి ప్రసాదంగా పెట్టి అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. Okay, thank you friends, bye.